నమస్తే అండి. ఈరోజు నిమ్మ సోడా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్కి మనం బిస్లరీ సోడా అని, నిమ్మ సోడా అని తాగుతాం కదా బయట, అలాంటి వాటికన్నా ఇది చాలా బెస్ట్ రెమెడీ అండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వెంటనే కూడా ఉపశమనం దొరుకుతుంది. ఒక గ్లాసు చల్లటి నీళ్ళు తీసుకుని చిటికెడు ఉప్పు, మన ఇంట్లో అందుబాటులో ఉంచుకునే వంట సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కాదండి, బేకింగ్ సోడా, అది ఒక చిటికెడు, ఒక నిమ్మ చెక్క, ఫుల్ లెమన్ మీకు పులుపు ఇష్టమైతే ఫుల్ తీసుకోండి, లేకపోతే హాఫ్ సరిపోతుంది. ముందు ఉప్పు, ఒక గ్లాస్ చల్లటి నీళ్ళండి, బేకింగ్ సోడా వేసుకుని హాఫ్ నిమ్మ చెక్క కట్ చేసి గింజలు లేకుండా వేసుకోండి. ఇలా వేసిన వెంటనే బుస బుస నురగలా వస్తుంది, అదే గ్యాస్ అన్నమాట. చూసారా, సిట్రిక్ ఫ్రూట్ కదా, సోడా తగిలేసరికి గ్యాస్ వస్తుంది. ఇది మీకు ఎలాంటి కడుపు ఉబ్బరంలో ఉన్నా, కాస్త అన్ఈజీగా అనిపించినా, మనం ఈనో ప్యాకెట్ అంటాం కదా, ఈనో ప్యాకెట్లో ఇవేనండి, ఉప్పు, బేకింగ్ సోడా, కాస్త షుగర్ ఉంటాయండి. ఈ మూడు మిశ్రమే ఈనో ప్యాకెట్. మీకు అది లేదు అని ఫీల్ అవ్వక్కర్లేదు, ఇలా చేసుకుని తాగి చూడండి, మీకు ఒక 10 నిమిషాల్లో రిలీఫ్ వస్తుంది. అంటే మైనర్ చిన్న చిన్న కడుపు నొప్పులకి వాటికి చాలా మంచి మెడిసిన్ అన్నమాట. నచ్చితే ట్రై చేసి చూడండి. ఐస్ క్యూబ్స్ మీ ఇష్టం.